నిజంగా డాక్టర్లు పనిచేస్తున్నారా, నర్సులు పనిచేస్తున్నారా లేదా, హాస్పిటల్లల్లా నిర్లక్ష్యంతో ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోయేటువంటి రోజులు.
ఈ జిహెచ్ఎంసీ ఏరియాలో మ్యాక్సిమం వచ్చేటి డెంగ్యూ కేసులు వస్తుంది మనకి సీజన్ డిజీజ్. సో
ఎంతమంది అంటారు 6 లక్షల జనాభాలో ఆ హాస్పిటల్లో సిబ్బంది ఎంతమంది ఉంటారు?
మనకు 50-60 మంది మనకు స్టాఫ్ ఉంటారు పారామెడికల్.
హాస్పిటల్లో డాక్టర్లు చేయాల్సిన పని నర్సులే ఆపరేషన్ చేసేటువంటి రోజులకు వచ్చింది అని చెప్పి మనం చూస్తున్నాం.
అది మనకి అది గవర్నమెంట్లో అలా జరగవండి. మీరు చెప్పేది ప్రైవేట్ గురించి ఏమన్నా చెప్తున్నారని కానీ గవర్నమెంట్లో జరగదు.
గవర్నమెంట్ సంబంధించినటువంటి ఒక డాక్టర్ ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి ఆచారంలోని శివ నర్సింగ్ హోమ్ అనేటువంటి ఒక హాస్పిటల్లో ఫ్యామిలీ
శివ హాస్పిటల్లో ఈ సర్వే జరిగింది. నాకు పేపర్లో.